హాయ్ అందరికీ శుభ మధ్యాహ్నం ఆల్ ఆఫ్ you. ఈరోజైతే సండే, అందరికీ హ్యాపీ సండే. ఈరోజైతే గణేష్ నిమజ్జనం జరుగుతుంది మంగళగిరిలో. చాలా వరకు బొమ్మలన్నీ ఈరోజే నిమజ్జనం జరుగుతుంది. ఈ బొమ్మ అయితే పాత మంగళగిరి భద్రావతి నగర్లో ఉండే బొమ్మ. ఈ బొమ్మ అయితే మధ్యాహ్నం నిమజ్జనానికి బయలుదేరింది. ఈ బొమ్మ వచ్చేసి కుప్రావు కాలనీ ఆఖరి లైన్లో ఉండే బొమ్మ. ఇక్కడైతే చిన్న చిన్న ఉట్టి అయితే కనబడుతుంది కదా, ఈ ఉట్టి గేమ్ అయితే సాయంత్రం స్వామివారు నిమజ్జనానికి వెళ్ళే ముందు అయితే ఆడతారు. ఈ బొమ్మ కూడా పాత మంగళగిరి భద్రావతి నగర్లో ఉండే బొమ్మే. ఈ బొమ్మ కూడా నిమజ్జనానికి అయితే బయలుదేరింది. ఇక్కడ తీన్మార్ అన్న వాళ్ళు తీన్మార్ వాయిస్తుంటే ఒక చిన్న పిల్లాడు మాత్రం డ్యాన్స్ చేశాడు. అసలు ఎరగ తీశాడు ఆ డ్యాన్స్ మాత్రం. అసలు చూడండి ఎంత క్యూట్గా అనిపించిందో చూస్తున్నంతసేపు ఒక పది నిమిషాలు మాత్రం అసలు మామూలుగా లేదు. ఇది కదా నిమజ్జనం రోజు ఉండాల్సిన ఎంజాయ్మెంట్ అన్నట్టుగా డ్యాన్స్ చేశాడు ఈ చిన్న పిల్లాడు మాత్రం. ఇక్కడ పక్కన ఉన్నదైతే వాళ్ళ తాత. వాళ్ళ తాత పిలుస్తున్నా కూడా వెళ్ళకుండా అలా ఎగురుతూనే ఉన్నాడు. చూస్తున్నంతసేపు మాత్రం చాలా క్యూట్ అనిపించింది. పాత మంగళగిరి భద్రావతి నగర్లో ఉన్న పందిరి దగ్గర ఈ బొమ్మ అయితే మూడో బొమ్మ. ఈ బొమ్మ కూడా నిమజ్జనానికి అయితే బయలుదేరింది. గణేష్ నిమజ్జనం అంటే మామూలుగా ఉండదుగా. ఇక్కడైతే డీజే బాక్సుల్లో ఫుల్గా సాంగ్స్ అయితే పెట్టారు. కానీ కాపీరైట్స్ వస్తాయని నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇలా భద్రావతి నగర్లో ఉండే ఈ బొమ్మ సీతారాం కోవిల్ దగ్గరకు వచ్చేసరికి నైట్ పదకొండు అయితే అయింది టైము. అలాగే సీతారాం కోవిల్ దగ్గర బొమ్మ బయలుదేరేటప్పటికైతే తొమ్మిది అయ్యింది. ఈ సంవత్సరం బొమ్మలన్నీ నిమజ్జనానికి చాలా లేటుగా అయితే బయలుదేరాయి. గణేష్ నిమజ్జనం మీ ఊర్లో ఎలా జరిగిందో, మీరందరూ ఎలా ఎంజాయ్ చేశారో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
ఈ బొమ్మ చెనక్కాయ మిల్లు దగ్గర బొమ్మ. ఈ బొమ్మ బయలుదేరేటప్పటికైతే టైం తొమ్మిది అయింది. ఈ బొమ్మ ఎదురుగా అయితే చెట్టు, పాము, ఇలా వివిధ బాణాసంచాలు అయితే కాలుస్తారు. చూడడానికి చాలా బాగుండిద్ది. మీరు కూడా చూసేయండి.
ఇక్కడ చెనక్కాయ మిల్లు దగ్గర పెట్టిన బొమ్మ ఎదురుగా చెట్టు అయితే పెట్టారు. దీనికి ముందైతే పాము అయితే పెట్టారు. కానీ నేనైతే పాము పెట్టే టైంలో అయితే ఇక్కడ లేను. సీతారాం కోవిల్ దగ్గర ఉన్న బొమ్మ దగ్గర అయితే ఉన్నాను. చూస్తున్నారుగా, చెట్టు అయితే అయిపోయింది. నేనైతే లాస్ట్లో వచ్చాను. స్వామివారు అయితే నిమజ్జనానికి అయితే బయలుదేరారు. ఈ బొమ్మ జియా స్కూల్ పక్క సందులో బొమ్మ. ఈ బొమ్మ కూడా నిమజ్జనానికి అయితే బయలుదేరింది. చూస్తున్నారుగా, ఇక్కడ కూడా డీజే బాక్సులు, డ్యాన్సులు మామూలుగా లేదు. బొమ్మలన్నీ మెయిన్ రోడ్డు మీదకైతే వచ్చేసాయి. ఇక్కడ ఈ బొమ్మ అయితే సీతారాం కోవిల్ దగ్గర పక్క సందులో అయితే ఈ బొమ్మ అయితే పెట్టారు. ఇక్కడ కూడా డీజే బాక్సులు, డ్యాన్సులు, సాంగ్స్ అయితే చాలా బాగా ఉన్నాయి. చూస్తున్నారుగా, డ్యాన్సులు అయితే మామూలుగా వేయట్లేదు ఒక్కొక్కళ్ళు. ఈ బొమ్మ గోలి గోపాలరావు గారి వీధిలో బొమ్మ. ఈ బొమ్మ ఎదురుగా కూడా డీజే బాక్సులు, సాంగ్స్, డ్యాన్సులు అయితే చాలా బాగా చేశారు. ముఖ్యంగా అయితే కొంతమంది చిన్నపిల్లలు అయితే ఉన్నారు. వాళ్ళైతే చాలా బాగా చేశారు డ్యాన్స్ అయితే. మీరు కూడా చూడండి, చాలా బాగుండిద్ది. ఇక్కడ పిల్లలు బుల్లెట్ బండి సాంగ్కి అయితే డ్యాన్స్ చేస్తున్నారు. కానీ కాపీ రైట్స్ వస్తాయని మ్యూట్లో అయితే పెట్టేశాను.
ఈ బొమ్మ సీతారాం కోవిల్ దగ్గర బొమ్మ. ఈ బొమ్మ కూడా మెయిన్ రోడ్డు మీదకైతే వచ్చేసింది. ఈ బొమ్మ ఎదురుగా కూడా డీజే బాక్సులు, డ్యాన్సులు చాలా బాగా చేశారు. ఈ బొమ్మ జియా స్కూల్ దగ్గర బొమ్మ. ఈ బొమ్మ అయితే వినాయకుడు మొగ్గన్నేస్తున్నట్టుగా జియా స్కూల్ దగ్గర సెట్టింగ్ చేశారు. ఆ సెట్టింగ్ని మొత్తం ఇలా లారీపై అయితే ఏర్పాటు చేశారు. చూస్తున్నారుగా, ఈ సెట్టింగ్ వెనకాల అమ్మవారి బొమ్మ అయితే ఉంది. ఈసారి జియా స్కూల్ దగ్గర బొమ్మ వాళ్ళైతే డ్యాన్స్ ప్రోగ్రాం కూడా ఏర్పాటు అయితే చేశారు. ఇక్కడ బొమ్మలు చూడడానికి వచ్చిన వాళ్ళందరూ చాలా వరకు ఇక్కడ ఈ డ్యాన్స్ చూస్తూ చాలాసేపు ఉన్నారు. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ దాకా ఇక్కడే ఆగిపోయారు చాలామంది అయితే. వీళ్ళైతే ఫస్ట్ టైం ఇలా డ్యాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం, ఏ సంవత్సరం అయితే ఇలా చేయలేదు. కానీ చూడడానికైతే చాలామంది అయితే వచ్చారు. చూస్తున్నారుగా, వినాయకుడి పందిరి బయట పోలేరు అమ్మవారిని అయితే ఏర్పాటు చేశారు కదా. ఈ సెట్టింగ్ని అయితే ఇలా చిన్న రథంపై అయితే ఏర్పాటు చేశారు. చూస్తున్నారుగా, లోపల నాగమ్మ తల్లి సెట్టింగ్ని కూడా ఇలా ఓ చిన్న రథంపై అయితే ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా జియా స్కూల్ దగ్గర బొమ్మే లాస్ట్లో ఉంది. ఈ బొమ్మ బయలుదేరి సీతారాం కోవిల్ దగ్గరికి రావడానికే పన్నెండు అవుతుంది ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా పన్నెండున్నర అయింది. ఇలా ఈ బొమ్మలన్నీ మెయిన్ రోడ్ మీదుగా వెళ్ళి రేవేంద్రపాడు చేరుకొని అక్కడైతే నిమజ్జనం అయితే అవుతాయి ఈ బొమ్మలన్నీ. ఇక్కడ ఇలా బొమ్మలన్నీ ఒక బొమ్మ వెనకాల ఒక బొమ్మ అయితే ఉన్నాయి, చూస్తున్నారుగా. ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే ఏర్పాటు చేశారు కదా. ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినప్పుడు చాలామంది వచ్చి డ్యాన్సులు వేయడం, లేడీస్తో మిస్బిహేవ్ చేయడం చేయడం వంటివి చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ కమిటీ సభ్యులైతే కనీసం లారీని టచ్ కూడా చేయకుండా చూసుకున్నారు. ఈ ఒక్క పాయింట్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడైతే చూస్తున్నారుగా, స్వామివారు అయితే ఇక్కడ ఉన్నారు. నేనైతే వీడియో ఇక్కడ వరకు తీసి ఇంటికైతే వచ్చేసాను. టైం అయితే అప్పటికే పన్నెండున్నర అవుతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మీ ఊర్లో ఎలా నిమజ్జనం జరిగిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.